అని చాలా గొప్ప వేదాంత సిద్ధాంతం, చాలా దుర్లభమైన సిద్ధాంతం. దాన్ని తెలుసుకోవడం చాలా కష్టం. అది ఒకవేళ తెలిస్తే అప్పుడు ఆ అద్వైత సాక్షాత్కారం కలిగితే అప్పుడు ఈ బ్రహ్మలక్షణం తెలుస్తుంది. ఆ అద్వైతం ఎలాంటిది? అజం, అనిద్రం, అస్వప్నం ఇవన్నీ ఉన్నాయి కదా. అజం అంటే దానికి అర్థం ఏమిటి అంటే ఆగంతుకమైన జాగ్రత్త అవస్థ లేనిది అని అర్థం. అప్పుడు తెలివి వచ్చింది, అప్పుడు లేచాను అనే మాట ఉండదు. పుట్టుక లేనిది అని అర్థం, అంటే జాగ్రత్త అవస్థ లేనిది. అనిద్రం అంటే నిద్ర అనే దాని చేత స్వప్నావస్థ లక్ష్యం లేదా సుషుప్తి లక్ష్యం, అవి లేనిది అని అర్థం. అస్వప్నం అనేది స్వప్నావస్థ లేనిది, అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తి రహితం. లలితా రహస్యంలో మీకు చెప్తారు, జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. ఆవిడికి జాగ్రత్త అవస్థ లేదు, ఆవిడికి స్వప్నావస్థ లేదు, ఆవిడికి సుషుప్తి లేదు, అన్నింటినీ చూస్తూ ఉంటుంది ఆవిడ. ఇది అజం అనిద్రం అస్వప్నం అనే దానికి అర్థం అది. జాగ్రత్త అవస్థ లేదు, స్వప్నావస్థ లేదు, సుషుప్తి అవస్థ లేదు, అన్ని అవస్థలకి అవస్థాత్రయ సాక్షిభూతము, అవస్థాత్రయ అతీతము అయినటువంటి ఆ అద్వైతాన్ని వీడు గమనిస్తాడు. అద్వైత అవస్థాత్రయం ద్వైతానికి ఉపలక్షణం. అవస్థాత్ర ద్వైతము అంటే ఈ అవస్థలు మూడు ఉంటాయి. ఈ మూడు లేవు అంటే ద్వైతం లేదు అని అర్థం. అదే అద్వైతము. దానిలో జాగ్రత్త అవస్థ కానీ స్వప్నావస్థ కానీ సుషుప్తి అవస్థ కానీ ఏమీ ఉండవు. ద్వైతరహితము, ద్వైత ప్రపంచరహితమైన కేవలం శుద్ధమైన బ్రహ్మతత్వం అనేదాన్ని తెలుసుకుంటాడు అనేది ఈ వృద్ధాచార్య సమ్మతి. మరి ఇది ఎలా తెలుస్తుంది మాకు? ప్రశ్నల్లో ఉన్నాయి. అద్వైతం అంటే ఏంటి, దాన్ని ఎలా తెలుసుకుంటాడు, ఎలా వస్తుంది, దానికి సాధనం ఏంటి, చెప్పేవాడు ఎవరు, ఎప్పుడు వస్తుంది, ఈ ప్రశ్నలన్నీ చెప్పారు కదా వెనకాల. వాటి అన్నిటికీ ఆన్సర్లు వరుసగా చెప్పుకుంటూ వస్తున్నారు. శృతి ఆచార్య ప్రసాదేన యోగాభ్యాస వశేన చ ఈశ్వరానుగ్రహేణాపి స్వాత్మబోధో యథా భవేత్. ఈ స్వాత్మ జ్ఞానం ఎలా కలుగుతుంది అంటే యథా తదా అని ఉంది కదా, ఎప్పుడు అప్పుడు వస్తుంది అన్నాడు. ఎప్పుడు వస్తుంది, అది వచ్చే మార్గం ఎప్పుడు అంటే వేదము యొక్క ఆచార్యుల యొక్క ప్రసాదం, అనుగ్రహం కావాలి. అసంభావన లేకుండా పూర్తిగా శృతి వినాలి. ఆ వేదం విన్న తర్వాత అబ్బే దీనిలో చెప్పిందంతా అబద్ధం అండి, ఇది జరిగే పనేనా అని అంటే అసంభావన. అలాంటి ఆలోచన లేకుండా దాని యందు అత్యంతం శ్రద్ధతో, విశ్వాసంతో, దాని యందు నమ్మకంతో, ఆ స్వార్థం అందు తాత్పర్యంతో శృతి వినాలి. తో ఆచార్య ప్రసాదం ఉండాలి, గురువు అనుగ్రహం ఉండాలి. యోగాభ్యాస బలేనచ, యోగాభ్యాసం బలంగా ఉండాలి. అప్పుడు ఆ అనుష్ఠాన ప్రభావం చేత దాని యందు మననము నిధిధ్యాసనము అన్నీ వస్తాయి. అప్పుడు వచ్చిన తర్వాత ఈశ్వర అనుగ్రహేణాపి పరమేశ్వర అనుగ్రహం ఉండాలి. దీనిలో మొత్తం నాలుగు చెప్పాడు ఆయన. శృత్యాచార్య ప్రసాదేన, యోగాభ్యాస బలేన, ఈశ్వర అనుగ్రహేణ, ఇవన్నీ కలిసి వస్తే అప్పుడు స్వాత్మబోధ యథా భవేత్, ఇవన్నీ కలిసి వస్తాయి.
ఏ అంటే ఆ పరమాత్మ అనుగ్రహం అంటే ఎలాగుంటుంది అని అంటే, ఈ ఉపాసన చేసే భక్తుడి యొక్క మనస్సులో ఆ తన తత్వాన్ని ఆవిష్కరింపజేస్తాడు ఆయన, పరమాత్మ తత్వాన్ని ఆవిష్కరింపజేస్తాడు. అప్పుడు వీడికి నేనే బ్రహ్మమును అని తెలుస్తుంది. అదే ఈశ్వర అనుగ్రహం అంటే. అంటే నీకు వస్తుంది లేపో అంటే అర్థం ఏమిటి అంటే, ఆయన యొక్క తత్వం వీడి మనస్సులో ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశిస్తే వీడు నేనే పరబ్రహ్మము అని అభిప్రాయం కలుగుతాడు. అప్పుడు ఈశ్వరానుగ్రహము అనే పేరు. ఉపాసక చిత్తే స్వతత్వ ఆవిష్కరణం అనేది. దీనికి అలాగే సర్వసాధన సముచ్చయం కోసం అపిశబ్దం వాడారు, ఈశ్వరానుగ్రహేణ అపి అని. ఈ నాలుగిటిలో ఏ ఒకటైనా సరిపోతుందా అంటే అన్నీ ఒకటి చాలదు, అన్నీ కావాలి అని అర్థం. కేవలం ఒక్కొక్కటే చెప్పి ఈశ్వరానుగ్రహము బాగానే ఉంది, యోగాభ్యాస బలము, శృతి ప్రసాదము, ఆచార్య ప్రసాదము, ఈ నాలుగు కారణాల నాలుగు కలిపి కారణమా అని అంటే ఆ అభిశబ్దం చేత అన్నీ కావాలి అంటే ఏ ఒక్కటిన్నా చాలదు. శృతి ప్రసాదం ఉండాలి, ఆచార్య ప్రసాదం ఉండాలి, యోగాభ్యాస బలం ఉండాలి, ఈశ్వరానుగ్రహం కూడా ఉండాలి. అప్పుడు కానీ వీడికి ఆత్మబోధ కలగదు. దాన్నే చెబుతున్నారు వేద వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాద్ యతయశుద్ధ సత్వాహ అనే దాని చేత వేదాంత శాస్త్రం అదంతా కావాలి, వేదాంత విజ్ఞానము చేత పరినిశ్చితమైన నిశ్చయం గలవారు అని అర్థం. దానివల్ల శృత్యాచార్య ప్రసాదం ఉన్నట్టుకుంది. శృతి ప్రసాదం, ఆచార్యవాన్ పురుషో వేద, ఆచార్యవాన్ పురుషో వేద అన్నారు కనుక ఆచార్య ప్రసాదం ఉండాలి. ఆ తర్వాత తం పశ్యతే నిష్కలం ధ్యాయమానః, ధ్యాయమానః అనే మాట ఉంది కనుక యోగాభ్యాసం ఉండాలి. ఆ తర్వాత ఈశ్వరానుగ్రహం ఉంటే అదంతా చెబుతూ ఉంటారు మనకి, నాయమాత్మ ప్రవచనేన లభ్య, ఇదంతా చెప్పేది కాదు. కిం న మేధయా కిం బహునాశ్రుతేన యమైవైష వృణుతే తేన లభ్య. ఆయన ఎవరికి సా నేను సాక్షాత్కరించాలనుకుంటాడో, ఆయన ఎవరిని వరిస్తారో వాడికి మాత్రమే అది సులభం. అది ఈశ్వరానుగ్రహం. ఇన్ని ఉపనిషత్తుల్లోనూ ఉన్న మాటలే, వాటిని అన్నిటినీ చెబుతున్నారు. యమై వైష వృణుతే తేన లభ్య తస్యైష ఆత్మా వృణుతే తను స్వాం అనేటువంటి ఉపనిషద్వాక్యాల వల్ల ఈ అర్థాలన్నీ తెలుస్తాయి కనుక శృత్యాచార్య ప్రసాదేన యోగాభ్యాస బలేన చ ఈశ్వరానుగ్రహేణాపి స్వాత్మబోధో యథా భవేత్. అలాగే దానికి ఉదాహరణ ఏంటి అని అంటే, ఇప్పుడు మనం ఏదైనా భక్ష్యాలన్నీ ఉంటే అన్నం పెట్టుకుంటాం, రకరకాల పదార్థాలు ఉంటాయి, దానిలో మధురమైనవి ఉంటాయి, కారంగా ఉన్నవి, స్వీట్లు, హాట్లు, పప్పు, కూర, రకరకాలు అన్నీ పరస్పరం విరుద్ధములుగా ఉంటాయి. దాన్ని మనం భోజనం చేస్తాం. భోజనం చేసిన తర్వాత భోజనం చేసినటువంటి అన్నం అది వేరు, నేను వేరు అనుకుంటామా, నేనే అంటామా?
ఏ భుక్తం యథా అన్నం కుక్షిస్థం స్వాత్మత్వేనైవ పశ్యతి. అంటే ఎంత లోకానుభవం ఆయనకి సురేష్ రాజాలో. తిన్న తిన్న అన్నం తినే వరకు విడిగా కనిపిస్తోంది, అన్నం వేరు నేను వేరు, నేను భోక్త అది భోగ్యము. తినేసిన తర్వాత అది నేనే అంటాడు తప్ప నా అన్నము విడిగా అండ కదా. అలాగా భోజనం చేసిన తర్వాత భోక్తృభోగ్య భావం ఉండదు. అలాగే భుక్తం యథా అన్నం కుక్షిస్థం స్వాత్మత్వేనైవ పశ్యతి పూర్ణాహంతా కబళితం విశ్వం యోగీశ్వరస్తథా. ఈ విశ్వమంతా కూడా తినేసిన తర్వాత నేనే అనుకుంటాను, ఈ ప్రపంచం నేను కన్నా నాకంటే వేరే లేదు. ఎలాగ ఉదాహరణ అంటే దీనికి ఉదాహరణ ఇది. జానీయాత్తత్ కథం జీవ అనే ప్రశ్న వెనకాల చెప్పాడు. జీవుడు దాన్ని ఎలా గమనిస్తాడు, సర్వాత్మత్వ భావాన్ని ఎలా గుర్తిస్తాడు అని ప్రశ్న చేశాడు. ఆ ప్రశ్నానికి సమాధానం చెబుతున్నాడు అనమాట. కింత జ్ఞానస్య సాధనం అనే ప్రశ్న ఒకటి ఉంది వెనకాల, ఆ జ్ఞానానికి సాధనం ఏది అని. దానికి ఇందాకటి శ్లోకం సమాధానం. శృత్యాచార్య ప్రసాదేన యోగాభ్యాస బలేన చ ఈశ్వరానుగ్రహేణ చాపి తజ్ఞానం భవేత్ స్వాత్మబోధో యదా భవేత్. అంచేత ముందు కొన్ని ప్రశ్నలు తయారు చేశాడు ఆయన. ఆ ప్రశ్నలు సమాధానాలుగా దీనిలో ఉన్నాయి అన్నాడు. ఈ సమాధానాలను బట్టి ప్రశ్నలు తయారు చేశారా, ప్రశ్నలు బట్టి సమాధానాలు వచ్చాయా అనేది మనం ఊహించుకోవాలి. అంటే శంకరాచార్య స్వామి వారి యొక్క హృదయంలో ఉన్నాయి ప్రశ్నలన్నీ, ఆయన సమాధానాలు మాత్రం చెప్పి ఊరుకున్నారు. దాని తదనురూపంగా ప్రశ్నలు ఈయన తయారు చేశారు. ఆ ప్రశ్నలన్నీ చూపించి ఈ ప్రశ్నకి సమాధానం ఇక్కడుంది, ఈ ప్రశ్నకి సమాధానం ఇక్కడుంది, ఈ ప్రశ్నకి సమాధానం ఇక్కడుంది అనేటువంటి మాట చెప్పారు. మరి ఈ ప్రపంచ ఈ ప్రశ్నకి ఈ జ్ఞానానికి ఫలం ఏమిటి అని అంటే సంసార నివృత్తి. సంసార నివృత్తి ఎక్కడ చెప్పారు అని అంటే అజం అనిద్రమస్వప్నం తదైవాద్వైతం అని ఉంది కదా, తదా ప్రబుధ్యతే అని. అలాగే సంసారం పోతుంది, సమూలమైనటువంటి అజ్ఞాన అజ్ఞానము తత్కార్యమైన ప్రపంచము అంతా నివర్తిస్తుంది, అది ఫలం.